Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో కమ్మని దోశలని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. గోధుమ పిండితో చపాతీలు చేసే టైం లేనప్పుడు ఇలా ఒకసారి వెరైటీగా దోశలు ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అంతేకాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకు ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఇంత టేస్టీగా ఉండే ఈ దోశలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? పిండి కలపడం కోసం బౌల్ని తీసుకొని అందులో రెండు కప్పుల వరకు గోధుమ పిండి, పావు కప్పు వరకు ఇడ్లీ రవ్వను వేయండి. ఇలా ఇడ్లీ రవ్వను వేసుకోవడం వలన దోశలు క్రిస్పీగా వస్తాయి. అలాగే రుచికి తగినంత ఉప్పు, పావు కప్పు వరకు పెరుగును వేసి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ ఎక్కడ పిండి ఉండలుగా లేకుండా దోశల పిండిలా కలుపుకోండి. పిండి వీడియోలో చూపించిన విధంగా చక్కగా కలిసిన తర్వాత మూత పెట్టి పదిహేను నిమిషాల వరకు పక్కన పెట్టండి. పిండి పదిహేను నిమిషాల వరకు చక్కగా నానిన తర్వాత దోశలను ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ను పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కలిపి పెట్టిన పిండిని గుంత గరిటెతో కొద్ది కొద్దిగా తీసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న దోశల్లా వేసుకోండి. ఇలా వేసుకున్న దోశ చుట్టూ ఒక స్పూన్ ఆయిల్ని వేసి దోశ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచండి. దోశ లైట్ గోల్డెన్ కలర్ రాగానే రెండో వైపుకు టర్న్ చేసుకొని రెండో వైపు కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. దోశ రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండినంతా దోశల్లా ప్రిపేర్ చేసుకోండి. ఇలా రెడీ అయిన దోశలకి చట్నీ చేసే పని లేకుండా వెజ్ కర్రీస్తో కానీ నాన్ వెజ్ కర్రీస్తో కానీ పికిల్స్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే పప్పు టమాటా చట్నీతో సర్వ్ చేశాను. అన్నట్టు టమాటా పికిల్ వీడియో ఇంతవరకు మీరు చూడనట్టయితే ఒక కేజీ నిల్వ పచ్చడిని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. తప్పకుండా చట్నీని ఇలా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే గోధుమ పిండితో కమ్మటి దోశలను ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసారు కదూ. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.